స్థానిక కొత్తపేటలోని పెన్షనర్స్ భవనంలో మధురకవి నూతక్కి అబ్రహం 102వ జయంతిని నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు ఉన్నం భూషణం అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న డీఎస్పీ జనార్దన్ రావు, తహసీల్దార్ గోపాలకృష్ణ నూతక్కి అబ్రహం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా 10 జాతీయ అవార్డులు అందుకున్న అబ్రహం కుమారుడు పూర్ణ ప్రజ్ఞాచారిని తహసీల్దార్ గోపాలకృష్ణ, డీఎస్పీ జనార్దన్ రావు శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ గోపాలకృష్ణ మాట్లాడుతూ గుర్రం జాషువాతో కలిసి తన కలానికి పదును పెట్టి సమాజంలో జరిగే అసమానతలకు ఎక్కుపెట్టడం హర్షణీయమని అన్నారు. డీఎస్పీ జనార్దన్ రావు మాట్లాడుతూ తన రచనలు ఈ ప్రాంతానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చాయని, ఆయన ఈ ప్రాంతవాసి కావటం అభినందనీయమని కొనియాడారు. విశ్రాంత జ్యుడిషియల్ అధికారి ఉన్నం ఏస్కేల్ మాట్లాడుతూ కొలకలూరు గ్రామంలో అబ్రహం జన్మించడం గర్వంగా ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు ఉన్నం ధర్మారావు మాదిగ, మాస్ రాష్ట్ర కన్వీనర్ కూచిపూడి మోహన్ మాదిగ, న్యాయవాది సుద్దపల్లి మురళీధర్, డెస్క్ నిర్వాహకులు ఎట్లపల్లి రవికిరణ్, కొలకలూరి పాపారావు, శీలం విజయ్, సౌపాటి శ్రీను, కొలకలూరి పీటర్పాలు తదితరులు పాల్గొన్నారు.